ఇక్కడ నేను క్లారిటీగా ఇచ్చే విషయం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటి మనం వినాల్సింది ఏంటంటే మనం అపరాధం చేతను పాపం చేత చచ్చిపోయాం. ఓకేనా? చావుకి పాపానికి మనం చేసిన అపరాధములకి ఒకటే శిక్ష, ఏంటిది? మరణం, దేవుని యొక్క ఉగ్రత. ఓకేనా? మూడోది వచ్చి ఆ పాపాన్ని, ఆ దోషాన్ని, ఆ మరణాన్ని క్రీస్తు జయించాడు. క్రీస్తు ఆయన మీద వేసుకున్నాడు. ఆయన లేచి మనల్ని కూడా లేపాడు. ఈ మూడు విషయాలు గుర్తుంచుకుంటే చాలు ప్రియమైన దేవుని బిడ్డలారా. అది దేవుని యొక్క వరమే, దేవుని యొక్క కృపే, దేవుని యొక్క చిత్తమే, దేవుని యొక్క ప్రణాళిక అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా మరి వింటారని ఎంతగానో ఆశపడుతూ ఉంటున్నాను. మనల్ని మనం పరిశీలించుకుందామా? దేవుడు పునరుద్ధానుడై.